అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ మూడో విడత కోసం ఎదురు చూస్తున్న రైతన్నలకి భారీ శుభవార్త అయితే అందజేసిందండి కూటమి ప్రభుత్వం. అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించిన డబ్బుల్ని విడుదల చేయడానికి డేట్ని అయితే ప్రకటించడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటో చూద్దాము. అలాగే మూడో విడత పొందడానికి ఎవరు అనర్హులు, ఎవరు అర్హులు, అలాగే రైతులు ఏం చేస్తే ఈ డబ్బులు పడతాయి, ఇంతకుముందు ఒకటో విడత రెండో విడత రాని డబ్బులు రాని రైతన్నలు ఏం చేస్తే ఈ డబ్బులు పడతాయి, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటో ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ కోసం రైతన్నలు ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. మూడో విడత ఈ రబీ సీజన్లో విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఈ ఫిబ్రవరి నెలలో ఒకటవ వారంలో అంటే మొదటి వారంలో ఈ డబ్బుల్ని విడుదల చేయడానికి నిర్ణయం అయితే తీసుకుంది. ప్రతిసారి మనకు మొదటి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు విడుదలైన తర్వాతే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా విడుదలవుతాయి. ఈసారి కూడా పిఎం కిసాన్ సంబంధించిన 22వ విడతకు సంబంధించి 2000 రూపాయలు అతి త్వరలో ఫిబ్రవరి నెల మొదటి వారంలో విడుదల కాబోతున్నాయండి. ఫిబ్రవరి 1వ తేదీ నుంచి మనకు పార్లమెంట్ సమావేశాలు అయితే జరుగుతాయి. బడ్జెట్ ప్రవేశపెట్టనున్నారు. ఈ బడ్జెట్లో మనకు అన్నదాత పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు సంబంధించి 22వ విడతకు సంబంధించి నిధులను కేటాయించడం జరుగుతుంది. ఈ డబ్బుల్ని మనకు ఫిబ్రవరి నెల మొదటి వారంలో అయితే విడుదల చేయనున్నారండి. ఇక అంతేకాకుండా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బుల్ని సాయాన్ని 10,000 రూపాయలకు పెంచే దిశగా కేంద్ర ప్రభుత్వం అడుగులు వేస్తోందండి. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే అఫీషియల్గా ఇంకా వెలువడలేదు, కానీ ఎన్నో రోజుల నుంచి రైతుల వినతులు అయితే వెళ్తున్నాయండి కేంద్ర ప్రభుత్వానికి ఈ సాయాన్ని పెంచాలని. రైతన్నలకు పెట్టుబడి సాయం కింద అలాగే ఎరువుల కోసం మన కేంద్ర ప్రభుత్వం తెచ్చిన పథకమే ఈ పిఎం కిసాన్ పథకం అండి. ఈ పథకం ద్వారా ఎన్నో కోట్ల మంది రైతులకు మేలైతే చేకూరుతోంది. దేశవ్యాప్తంగా దాదాపుగా 10 కోట్ల మంది రైతన్నలకు 21వ విడతలో 2000 రూపాయలు అయితే పే చేయడం జరిగిందనమాట కేంద్ర ప్రభుత్వం. ఇక అన్నదాత సుఖీభవకు సంబంధించి మన రాష్ట్రంలో మాత్రమే 46 లక్షల మంది రైతన్నలకు మేలైతే జరిగిందండి. మనకు గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు 13,500 రూపాయలు రైతన్నలకు ఇచ్చేవాళ్ళు. రాష్ట్ర ప్రభుత్వం బాట 7,500 కాగా కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు అయితే ఇచ్చేదన్నమాట. అయితే మన టీడీపీ గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినట్టయితే దీన్ని 20,000 రూపాయలు సాయం చేస్తాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. చెప్పినట్టుగానే 2025లో మొదటి విడతగా 7,000 రూపాయల సాయాన్ని అందించడం జరిగింది కేంద్రంతో కలిపి. అలాగే రెండో విడతలో కూడా మళ్ళీ 7,000 రూపాయల సాయాన్ని అందించింది కేంద్రంతో కలిపి. మొత్తం 14,000 రూపాయలు రైతన్నల ఖాతాలోకి అయితే ఇప్పటికే చేరిపోయాయండి. ఇక మిగిలిన 6,000 రూపాయలు ఈ విడతలో అంటే ఫిబ్రవరి నెల మొదటి వారంలో అయితే విడుదల కాబోతున్నాయి. రైతన్నలందరూ ఈకేవైసీ ప్రక్రియను అయితే కంప్లీట్ చేసి ఉండాలి.
ఈకేవైసీ మనకు అన్నదాత సుఖీభవ స్కీమ్కి సపరేట్గాను, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకి సపరేట్గాను చేయడం జరుగుతుందండి. పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనకు ఈకేవైసీ చేసుకోవాలంటే మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ పైన క్లిక్ చేసి మీ ఆధార్ నంబర్ ఎంటర్ చేసినట్టయితే మీ ఆధార్కి లింక్ అయి ఉన్న మొబైల్ నంబర్కు ఓటీపీ రావడం జరుగుతుందండి. ఈ ఓటీపీని ఎంటర్ చేసినట్టయితే ఈకేవైసీ ప్రక్రియ అయితే పూర్తి అవుతుంది. ఇక అన్నదాత సుఖీభవకు అప్లై చేసుకున్న వాళ్లకు ఈకేవైసీ చెక్ చేయాల్సి ఉంటుందండి. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడైతే ఈకేవైసీ ప్రక్రియను అయితే పూర్తి చేయాల్సి ఉంటుంది. ఇక పిఎం కిసాన్కు మీరు సిఎస్సి సెంటర్కి వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ ప్రక్రియను అయితే పూర్తి చేయొచ్చండి. ఇక అన్నదాత సుఖీభవకు ఖచ్చితంగా రైతు భరోసా కేంద్రాల్లోనే మీకు చేయడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా రైతు భరోసా కేంద్రాల్లోనే చేసుకోవాల్సి ఉంటుంది. ఇక రైతన్నులందరూ వెబ్ ల్యాండింగ్ ఖచ్చితంగా చేసుకోవాలండి. పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ను లింక్ చేసుకుంటే వెబ్ ల్యాండింగ్ జరుగుతుందన్నమాట. ఈ వెబ్ ల్యాండింగ్ లేని వాళ్ళకు రైతులకు ఈ డబ్బులు అయితే పడవన్నమాట. కాబట్టి మీరు వెబ్ ల్యాండింగ్ లేకున్నట్టయితే ఖచ్చితంగా చేసుకోండి. ఎన్పిసిఐ లింకింగ్ కూడా ఖచ్చితంగా సరిచూసుకోండి. ఇక అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలంటే ఈ క్రాప్ లేదా ఈ పంటలో మీ పంట యొక్క వివరాలను నమోదు చేయాల్సి ఉంటుందని రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ చెప్పిందండి. మీ రబీ సీజన్కి సంబంధించిన ఈ పంట లేదా ఈ క్రాప్కి సంబంధించి మీకు నమోదు చేసుకున్నట్టయితే ఖచ్చితంగా నమోదు అయితే చేసుకోవాల్సి ఉంటుందన్నమాట అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలంటే. ఇక అన్నదాత పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులకు గవర్నమెంట్ ఎవరెవరికి రావో చూద్దామండి. ఎవరెవరు అనర్హులో చూద్దాము. గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన డబ్బులు అయితే రావండి. అలాగే పెన్షన్ వచ్చేసి 10,000 పైన వచ్చే వాళ్ళకు ఈ పిఎం కిసాన్ డబ్బులు అయితే రావు. ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకు కూడా ఈ పిఎం కిసాన్ డబ్బులు అయితే పడవండి. అలాగే కేవలం వ్యవసాయం చేసే భూమిలో మాత్రమే ఈ పిఎం కిసాన్ డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుందండి. కమర్షియల్ ల్యాండ్కు అవకాశం లేదు. అంటే కొంతమంది ఫ్లాట్లు వేసి అమ్మడం జరుగుతూ ఉంటుంది. అలాంటి వాళ్లకు ఈ డబ్బులు అయితే పడవన్నమాట. ఇక వ్యవసాయం చేయకుండా పౌల్ట్రీ ఫాములు పెట్టుకున్న వాళ్ళకు కూడా ఈ పిఎం కిసాన్ డబ్బులు అయితే రావండి. కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. భార్య భర్త ఉండి భార్య ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నట్టయితే పిఎం కిసాన్ డబ్బులు అయితే పడవన్నమాట. ఇవన్నీ పిఎం కిసాన్కి సంబంధించిన అనర్హతలండి. ఇక అన్నదాత సుఖీభవకు సంబంధించి రైతుకి 18 సంవత్సరాలు నిండి ఉండాలండి. 5 ఎకరాల లోపు పొలం ఉండాలి. అలాగే మనకు వెబ్ ల్యాండింగ్ చేసుకొని ఉండాలి. ఇవన్నీ ఉన్నట్టయితే, అర్హతలు ఉన్నట్టయితే మీరు అన్నదాత సుఖీభవకు అప్లై చేసుకోవచ్చు అనమాట. కొంతమంది రైతన్నలకు అన్నదాత సుఖీభవ ఒకటో విడత, రెండో విడత డబ్బులు అయితే పడలేదండి. వాళ్ళందరూ ఈ విడతలో డబ్బులు అన్నీ సరిచేసుకున్నట్టయితే మీకు ఈ విడతలో, మూడో విడతలో ఒకటో విడత, రెండో విడతకు సంబంధించిన పూర్తి డబ్బులు కలిపి మీకు పడడం జరుగుతుందన్నమాట. అంటే మీరు 7,000 7,000 14,000, ఈ యొక్క 6,000 మొత్తం 20,000 రూపాయలు మీ ఖాతాలోకి చేరుతుంది. అయితే మీరు ఏం ప్రాబ్లం ఉందో మీరు చెక్ చేసుకోవాలండి. రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి అక్కడ వ్యవసాయ సహాయకులకు మీ పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు ఇచ్చినట్టయితే వాళ్ళు చెక్ చేసి ఎందుకు మీకు డబ్బులు పడలేదో చెక్ చేసి చెప్తారు. అవన్నీ మీరు రెక్టిఫై చేసుకున్నట్టయితే మూడో విడతలో ఒకటో విడత రెండో విడత కలిసి డబ్బులు పూర్తి డబ్బులు అయితే పడడం జరుగుతుందన్నమాట. ఇక కౌలు రైతుల విషయానికి వస్తే కౌలు రైతులు ఈ పంట లేదా ఈ క్రాప్లో నమోదు చేసుకోవాల్సి ఉంటుందండి. కౌలు రైతు గుర్తింపు కార్డు ఉన్న వాళ్ళకు మాత్రమే అవకాశం కల్పించనున్నారు. కౌలు రైతులకు మొదటి విడత రెండో విడత అయితే డబ్బులు పడలేదన్నమాట. కౌలు రైతులు ఎప్పుడెప్పుడు ఈ డబ్బులు పడతాయని అయితే ఎదురు చూస్తున్నారు. కేంద్రం నుంచి PM Kisan డబ్బులు అయితే కౌలు రైతులకు పడవండి. కేంద్రం కేవలం సొంత భూమి కలిగిన రైతులకు మాత్రమే డబ్బులను వేయడం జరుగుతుంది. అయితే మన రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని కేంద్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన 6,000 రూపాయలను కూడా రాష్ట్ర ప్రభుత్వమే భరించే దిశగా చర్యలు అయితే తీసుకుంటోందండి. మనకు కౌలు రైతులకు ఒకేసారి మూడో విడతలో 20,000 రూపాయలు వేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటోందండి. ఇక ఫోన్లకు ఒకరోజు ముందే మెసేజ్లు వెళ్ళేలాగా మనకు చర్యలు తీసుకోవాలని చెప్పేసి అచ్చెన్నాయుడు గారు అధికారులకైతే సూచనలు ఇవ్వడం జరిగిందండి. మనకు మొదటి ఇన్స్టాల్మెంట్ అన్నదాత సుఖీభవ ఆగస్టులో వేయడం జరిగింది. రెండో ఇన్స్టాల్మెంటు నవంబర్ 19న వేయడం జరిగింది. ఇక మూడో ఇన్స్టాల్మెంటు ఫిబ్రవరి నెల మొదటి వారంలో అయితే విడుదల చేయబోతున్నారండి. ఇదండి అన్నదాత సుఖీభవకు సంబంధించిన తాజా సమాచారం. PM Kisan డబ్బులు విడుదలైన వెంటనే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా విడుదలవుతాయి. PM Kisan డబ్బులు వచ్చేసి ఫిబ్రవరి నెల మొదటి వారంలో అయితే విడుదల కానున్నాయి. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. కింద హైప్ బటన్ ఉంటుంది, హైప్ పాయింట్స్ తప్పకుండా ఇవ్వండి. Thank you very much.